పల్నాడు జిల్లా నర్సరావుపేటలో ప్రత్యేక శ్రేణి ఘనంగా సంక్షేమ దినోత్సవం. జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా బుధవారం స్థానిక ఉపకారాగారంలో ఖైదీల సంక్షేమ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా స్థానిక ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ న్యాయాధికారి ఆర్ ఆశీర్వాదం పాల్గొని మాట్లాడారు. వివిధ కారణాల వల్ల సబ్ జైలుకు రిమాండ్ ఖైదీలుగా వచ్చిన వారు తదుపరి తమ ప్రవర్తనను మార్చుకుని పరివర్తన పొంది సత్పౌరులుగా రూపొంది ఉన్నత స్థానాన్ని అధిరోహించాలన్నారు. ఉచిత న్యాయ సహాయం పొందే విధి విధానాలను, రోజువారీ జీవితంలో అవసరమయ్యే అనేక చట్టాలను వివరించారు. సబ్ జైల్ సూపరింటెండెంట్ రవికుమార్ యాదవ్ మాట్లాడుతూ సబ్ జైల్లో రిమాండ్ ఖైదీలకు లభించే సౌకర్యాలు, వివిధ సంక్షేమ పథకాలు వివరించారు. విడుదల అనంతరం మానసిక పరివర్తన పొంది సత్పౌరులుగా మెలగాలని కోరారు.
మీడియా మిత్రులకి, స్టాఫ్కి, మీ అందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు. ఇప్పుడు మీ అందరికీ ఏమనిపిస్తుంది? ఇంటికన్నా జైలే పదిలం అనిపిస్తుందా? ఎంతమందికి అనిపిస్తుంది దాంట్లో మీ అందరిలో ఇంటికన్నా జైలు పదిలం అని? కానీ అలాంటి సామెతలు అలాంటివన్నీ ఏమీ నమ్మకండి. ఎందుకు వచ్చారో మీకు తెలుసు. సో తప్పొప్పులను నిర్ణయించేది వేరే ఉన్నారు, బట్ తప్పు చేశారు అనే ఒక కాన్సెప్ట్తో మీరు ఇక్కడికి వచ్చారు. సో ఈరోజు ఏంటంటే ఖైదీల సంక్షేమం మాకు అన్నీ అందుతున్నాయి, మంచి ఆహారము, తర్వాత చెస్, క్యారమ్స్, ఇంకా ఏంటండి టెలివిజన్ అన్నీ ఉన్నాయి. సో మాకేమి బాగుంది అనేసి లైఫ్ అనుకుంటున్నారేమో, అది కాదు. మీరు ఎందుకు వచ్చారో దాన్ని ఒక్కసారి ఆలోచించుకోండి. ప్రతి ఒక్కరూ ఒక నేరారోపణ మీద వచ్చారు, ఒక ఎలిగేషన్. సో చేశారా లేదా అనేది పక్కన పెడితే దొంగతనం కేసుల్లో కానీ, రేప్ కేసుల్లో కానీ, ఇంకా పోక్సో కేసుల్లో కానీ, ఇంకా వివిధ రకాల చట్టంలో ఎన్నైతే సెక్షన్లు ఉన్నాయో వాటన్నిటి వాటన్నిటి మీద మీరు ఇక్కడికి వచ్చారు. సో ఒక్కసారి ఆలోచించండి, మేము ఎందుకు ఇట్లా ఉన్నాము, ఇక్కడ ఎందుకు కూర్చొని ఉన్నాము? మరి మీ దా ఒక అరవై మందే ఇక్కడ ఉన్నారు, మరి ప్రపంచంలో మన మన ఊర్లో కానీ బయట కానీ ఎంతోమంది బయట ఉన్నారు. సో కాబట్టి మీరు ఒక పరివర్తన ఎందుకు ఎందుకు చేశాము, ఎందుకు చేయకు చేయలేదు, తర్వాత ఇంకా ముందు బయటికి వెళ్తే ఎందుకు చేయకూడదు అనేది మీకు ఒక పరివర్తన రావాలి. దానికోసమే ఇలాంటి ఈ గాంధీ జయంతి ఎన్ని జరిగినా మేము వచ్చినా మేము ప్రతి మంత్ వచ్చేసి మీకు చెప్తా ఉంటాము. బట్ ఎవరు కూడా తల ఉంచుకోకండి, ఒకసారి ఆలోచించండి ఎందుకు వచ్చామనేది ఒకసారి ఆలోచించి పరివర్తన కలిగి ఉండండి. చాలామంది అమ్మ మేము తప్పు చేయలేదమ్మా, మమ్మల్ని అనవసరంగా ఇరికించారు, దానికి కూడా మీరు పాల్పడొద్దు. అనవసరంగా ఇరికించే వాటి ఆ చేష్టలు కానీ అలాంటి వాటికి కూడా మీరు వెళ్ళొద్దు, దాన్నే కదా అంటారు. సో మనం మంచి హ్యూమన్ బీయింగ్గా ఉండాలి.
ఇప్పుడు ఒక ఒక దొంగతనం కేసులో వచ్చారు, ఎవరో సంపాదించుకున్నారు ఒక బైక్, ఎక్కడో పార్క్ చేసింది, అది మనది కాదు కదా. కానప్పుడు మనం దాన్ని తీసుకోవాలి, దాన్ని అమ్ముకోవాలి, ఆ డబ్బులతో మనం తినాలి, మనం బాగుపడాలి, మనం దాని ద్వారా మన కుటుంబాన్ని పోషించాలనేది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ముందు చట్టాన్ని పక్కన పెట్టండి, మీ మానసికంగా ఒక్కసారి మీకు మీరు ఆలోచించుకోండి, అలా చేయటం మంచిదా కాదా అని. సో ఈ సందర్భంగా ఏంటంటే ఇవన్నీ చాలా విన్నాంలే, ఎంతోమంది వచ్చి చెప్తున్నారని కాదు, ప్రతి ఒక్కళ్ళు ఇండివిజువల్గా ఆలోచించుకోండి. సో మంచి సంక్షేమం అందుతుందని సార్ చెప్పారు, చాలా సంతోషం. సో దాని అన్నిటినీ మీరు అనుభవించండి, బట్ మానసిక పరివర్తన కలిగేసి మెలగండి. ఈ చిన్న సందేశాని కోసం నాకు అవకాశం ఇచ్చిన సూపరింటెండెంట్ గారికి మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you all.
Sir మొదటి బహుమతి మెండల రాజు సార్. రెండవ బహుమతి దాసరి వెంకటేశ్వరరావు.